నమస్కారం అండి, నా పేరు రాజశేఖర్ రెడ్డి. మా గ్రామం వచ్చేసి బీబీనగర్ గ్రామం. ఈసారి నేను ఎంచుకున్న సీడ్ వచ్చేసి సెబ్జిన్ కంపెనీ కిసాన్ సాబ్.
హ్మ్.
కిసాన్ సాబ్ వెరైటీ వచ్చేసి
కొంచెం గట్టిగా చెప్పండి సార్. ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
కిసాన్ సాబ్ వెరైటీ ఈసారి మంచిగానే ఉందండి.
హ్మ్.
ఎలాంటి రోగ నిరోధక శక్తి అయితే మంచిగా తట్టుకునే శక్తి, ఎలాంటి రోగం లేదు ఇప్పటి వరకు అయితే.
హ్మ్. హ్మ్.
ఈ క్రాప్ వచ్చేసి ఇవాళకి వంద రోజుల క్రాప్ ఇది.
హ్మ్.
ఈసారి పర్లేదు, గొలుసు కూడా మంచిగానే ఉంది.
ఓకే. గొలుసు ఎన్ని గింజలు ఉండే అవకాశం ఉంది?
మూడు వందల దాకా ఉంది దాని నుంచి మించు.
మూడు వందలు. ఓకే. పిల్క ఎంత వచ్చింది దాదాపుగా?
ఇరవై పిలకలండి.
ఇరవై పిలకల వరకు వచ్చింది. ఇరవై పిలకలు కూడా ఇరవై పిలకలు కూడా గొలుసు మంచిగా ఉంది. ఓకే ఓకే
ఇరవై పిలకలు పిలకలు తల్లి అన్నీ ఒకటే సమానం ఉన్నాయి. తల్లి కర్ర పిల్ల కర్ర మొత్తం కలిసే వస్తున్నాయి.
ఓకే ఓకే. అంటే మీ అనుభవం ప్రకారము మీ అనుభవం ప్రకారము ఇంత అంటే ఇట్లా పిలక ఉండి ఈ విధంగా ఉండి అట్లా దిగుబడిని ఏ విధంగా అంచనా వేస్తున్నారు?
క్రాప్
ఇంత ముందుకు పెట్టిన కాంపిటీటర్ రకాలతో పోలిక చేసుకున్నప్పుడు ఈ రకము ఏ విధంగా మెరుగు అనిపించింది మీకు?
ఈ పెట్టిన రకాలు ఎంతమంది తీసుకున్న రకాలు కానీ బెస్ట్ సీడ్ ఇది.
Best seed.
Best seed.
అంటే గొలుసు గొలుసు కూడా బాగుంది.
గొలుసు పరంగా గింజల పరంగా క్రాప్కి ఏమి ఈ విధంగా డోకలేదండి.
ఉమ్.
Best seed.
Okay okay. మీరు ఈ సందర్భంగా అంటే ఈ వంద రోజుల కండిషన్స్ బట్టి రైతు రైతు సోదరులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రైతు సోదరులు ధీమాగా వేయచ్చు.
ధీమాగా వేయచ్చు నెక్స్ట్ రబీకి. ఓకే అండి.
ఇది నెంబర్. ఎలాంటి రోగం రోగాలు అయితే ఇప్పటివరకు లేదు. నేను ఏం స్ప్రే చేయలేదు ఇంతవరకు.
ఉమ్. ఓకే. అంటే దీంట్లో త్రిబుల్ బి ప్రొటెక్షన్ ఉందండి. అంటే బిఎల్బి, బీపీహెచ్, బ్లాస్ట్ అనే రోగాలను మూడింటిని తట్టుకుంటుంది కాబట్టి ఇలాగా ఉంది మీకు. సో ఉమ్.
ఎలాంటి రోగం అయితే లేదు ఇప్పటివరకు. నేను ఏ రోగం స్ప్రే అయితే చేయలేదు.
ఓకే ఓకే ఓకే. సేఫ్జిన్ కిసాన్ సాబ్ పెట్టడం వల్ల హ్యాపీగా ఉన్నారు మీరు. ఓకే అండి.
Thank you thank you అండి.
Thank you thank you so much అండి.
మూడు వందల తొంభై రెండు
మూడు వందల తొంభై రెండు ఇత్తులు ఉన్నాయా?
మూడు వందల తొంభై రెండు ఇత్తులు.
ఓకే అండి. Thank you thank you sir.
బాగానే ఒక్కుతా లెక్క పెట్టింది.